హాయ్ అండి, Nenu Mee Durga. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ గీ రోస్ట్ అండి. సూపర్గా ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. పిల్లలైతే ఇంకా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను చూపించేస్తాను. చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేశానండి. అట్లాగే ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసానండి. అవి కాగిన తర్వాత యాలకులు ఒక నాలుగు వేసాను అనమాట. అలాగే రెండు చెక్క చూసారు కదండి, అలాగే నాలుగు లవంగాలు వేసాను. అలాగే బిర్యానీ ఆకండి చిన్నవి రెండు వేసాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇది వేసేసుకుంటున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఉండాలి, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే వే వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా మనం సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇదిగోండి నేను చికెన్కి సరిపోను సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు చికెన్కి కూడా బాగా పీసెస్కి బాగా పడుతుంది అనమాట. లాస్ట్లో ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు నేను సాల్ట్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి మరీ బ్రౌన్ కలర్ వచ్చి అలాగా వేగనవసరం లేదనమాట. ఇదిగోండి చూసారు కదా, మధ్యలో ఒక ఒకటి రెండు సార్లు ఇలా కలుపుకుంటున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడైతే చూసారు కదా నేను కొత్తిమీర కాడలు వేస్తున్నానండి. కొత్తిమీర కాడల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్కి పట్టిన తర్వాత. అలాగే కొంచెం రెండు మూడు ఆకుల్లాగా అలా వేస్తున్నాను అనమాట. పుదీనా వేస్తున్నాను, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఈ ఫ్లేవర్ అయితే ఈ రెండు మూడు ఫ్లేవర్స్ కూడా కొత్తిమీర పుదీనా ఫ్లేవర్స్ అయితే చికెన్కి వేగినప్పుడు బాగా పట్టి మంచి అరోమా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేయించుకోండి, ఓకేనా. ఇప్పుడైతే కొంచెం మూత పెట్టేస్తున్నాను. ఇలా ఇవన్నీ కూడా మంచిగా కలిసేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారుగా, ఇప్పుడైతే మూత పెట్టేసేస్తున్నానండి. మూత పెట్టేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి మధ్యలో చూద్దామండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ వేగనవసరం అనమాట. ఇప్పుడు మనం పుదీనా కొత్తిమీర వేసాం కదా, అవి మగ్గితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా వస్తే చాలు. ఇప్పుడు చికెన్తో పాటు ఉల్లిపాయలు కూడా వేగుతాయి కాబట్టి మరి మనం బ్రౌన్ కలర్ రానివ్వద్దు అనమాట ఉల్లిపాయలు. లేదంటే బ్రౌన్ కలర్ వచ్చినాయి అనుకోండి ఎక్కువ వేగిపోతాయి. మన చికెన్తో పాటు కూడా ఉల్లిపాయలు ఎగుతాయి కాబట్టి ముందు మనం బ్రౌన్ కలర్ వేయించేసుకుంటే ఇంకా మాడిపోతాయి అనమాట ఉల్లిపాయలు. అందుకని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలన్నమాట. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నానండి. ఇదిగోండి చూసారు కదా, ఈ చికెన్ కూడా వేసేసి మంచిగా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. కొత్తిమీర పుదీనా ఇవన్నీ కూడా చక్కగా చికెన్ పీసెస్కి బాగా పట్టాలన్నమాట. అందుకని మంచిగా కలిసేలాగా మనం కలుపుకోవాలి ఈ విధంగా. చూసారు కదండి, ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత లేకోకుండా అట్లాగే ఒక వన్ మినిట్ వరకు మనం వాటర్ వస్తున్నాయి చూసారండి, వన్ మినిట్ వరకు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ లోపు నేను కచ్చిపిచ్చిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా దంచేసుకున్నాను. చూసారు కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకుంది. ఇలా కొంచెం సేపు మూత పెట్టుకోకుండా నీళ్లు ఇంకిపోయేలాగా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, నీసు వాసన అనేది రాదనమాట. చూసారు కదండి, ఈ విధంగా శుభ్రంగా కలిపేసుకున్నాను. ఇట్లా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా చికెన్ పీసెస్కి బాగా పట్టిందనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. చూసారు కదా, మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మళ్ళీ తీస్తున్నా తీసాను మూత. ఇదిగోండి కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అడుగైతే అంటనివ్వకూడదు, అడుగు అంటుతుంది అనుకున్నప్పుడు మనం తీసేసుకుంటామే. చూసారు కదండి, గరిటెతో అట్లా గీకినట్టు చేసేస్తే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక సెకండ్ అట్లా ఫ్రై చేసుకుందాం. కొంచెం కలరు వేగినట్టుగా గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయి అనుకున్నప్పుడు మనం పసుపు కారం అవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదండి, చక్కగా వేగినాయి. ఇప్పుడైతే నేను పసుపు వేసేస్తున్నాను. ఇలా మధ్యలో మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను మూత పెట్టి కలుపుకుంటూ చేశానండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోండి, మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ. చూసారు కదా, ఇప్పుడైతే పసుపు వేసేసాను. ఇప్పుడు కారం వేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండున్నర స్పూన్లు వేసాను అనమాట. ఇప్పుడు ఇది కూడా కలిపేసుకుందామండి. ఇదిగోండి చూసారు కదా, ఈ కారము పసుపు కూడా మంచిగా పీసెస్ పట్టేలాగా మనం కలిపేసుకొని, చూసారు కదా, ధనియాల పౌడర్ వేస్తున్నానండి ఒక హాఫ్ స్పూన్ వరకు. అట్లాగే జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాం. చూసారు కదా, కొంచెం వేస్తున్నాను. మాది మసాలా కారమే కాబట్టి అందుకే కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి, నాన్ వెజ్ కాబట్టి. అదే వెజ్ కర్రీలో అయితే అవసరం లేదు. ఇప్పుడే వేసింది మాత్రం గరం మసాలా అండి. నేను ఇంట్లో చేసుకున్నదే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసాను. వేసేసి మళ్ళీ ఒకసారి కలిపి కలిపేద్దామండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కలిపేసేసి మూత పెట్టేసేసి ఒక సెకండ్ అట్లా ఉంచేసేద్దామండి. కారం వాసన పోతుంది అనమాట. మూత పెట్టేసి అట్లా ఉంచేస్తే ఇదిగోండి ఇప్పుడైతే నేను మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేశాను. ఇప్పుడైతే నేను వేరే స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకున్నానండి. ఇదిగోండి కళాయి పెట్టుకొని దాంట్లోనే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని ఒక గుప్పెడు నేను జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదండి, మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంటే తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఒక గుప్పెడైతే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకున్న టేస్ట్ బా అంత ఉండదనమాట, మరీ ఓవర్ అయిపోతుంది ఆ టేస్ట్ అనేది. చూసారు కదండి, ఈ విధంగా నేను గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇది తీసుకెళ్ళిపోయి నేను ఈ కర్రీలో వేసేస్తున్నాను. చూసారు కదండి, ఇదిగోండి ఈ విధంగా వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా మళ్ళీ కలుపుకుందామండి. ఇదిగోండి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. సింపుల్గానే తొందరగానే అయిపోతుందండి. ఎక్కువ అంత టైం కూడా పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమీ లేవు అనమాట. ఏ కర్రీలోనైనా సరే మనం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేసేసి ఆ కర్రీని అసలు పాడు చేయొద్దండి. కొన్ని కొన్ని వేయవలసిన మోతాదులోనే వేసుకోవాలి. అలాగే మనకి మనం కూడా మంట కూడా ఫ్లేమ్ అనేది సిమ్కి హైకి మధ్యలో పెట్టుకొని మెల్లగా చేసుకుంటే కనుక ఏ కూరైనా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఇది మాత్రం నేను ఎక్కువ కూడా ఇదే పాటిస్తానమాట. నా కర్రీస్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు, అలా అని టేస్టీ ఏం లేదా అనుకోవటానికి కాదండి, చాలా చాలా బాగుంటాయి అనమాట. అందరూ అంటారు, తిన్న వాళ్ళందరూ అంటారనమాట. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను బా వేరే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే పక్కన రసం చేసుకున్నానండి. చూసారు కదా, రసం కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది అనమాట వేడి వేడి అన్నంలో. చూసారు కదా ఎంత లుక్ లుక్ ఎంత బాగుంది కదండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైతే ఉట్టి కర్రీ కూడా తినడానికి ఇష్టపడతారనమాట. ఉత్తి పీసెస్, మా మనవరాలు అయితే ఉత్తి పీసెస్తోనే తిన్నదనమాట అన్నం అనేది. తనకి అంత బాగా నచ్చింది. చూసారు కదండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అంత బాగుంటుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోద్ది. అయితే ఇప్పుడు మా హస్బెండ్కి అయితే నేను వడ్డిచ్చేస్తానండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే చాలా చాలా బాగుందని చెప్పేసి అన్నారనమాట. లైట్గా ఎక్కడో లైట్గా మాత్రం ఉప్పు తక్కువ ఉంది, అది కూడా రైస్లోకి. అదే పీసెస్లోకి అయితే ఉప్పు కారం మంచిగా పట్టిందని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చితే మనకు అంతకంటే ఆనందం ఏముందండి. చూసారు కదండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని మాత్రం తప్పనిసరిగా నాకు కమెంట్ చేయండి. అలాగే మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఎందుకంటే ఇది చాలా సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ లేవు, అలాగే త్వరగా కూడా అయిపోతుందండి. చూసారు కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే మధ్య మధ్యలో జీడిపప్పు ఆ చికెన్ పీస్తో పాటు తింటుంటే, అలాగే కొత్తిమీర మనం లైట్గా పుదీనా వేసాం కదండి, లైట్గా తెలుస్తుంది అనమాట ఆ ఫ్లేవర్ అనేది, ఆ కమ్మదనం అనేది చాలా చాలా బాగుందనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చేయండి. ఓకేనండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా, ఇక బాయ్ అండి.